ఒకరోజు ఒక ఆయన మా స్నేహితుడి దగ్గరికి వచ్చారు. అతను కన్సల్టేషన్స్ ఇవ్వడు, కానీ ఎందుకో ఎట్లానో వచ్చారు సంహౌ. వచ్చినప్పుడు అతను చేసినటువంటి ఫస్ట్ కంప్లైంట్ ఏంటంటే, అన్నీ బాగానే ఉన్నాయి, ఆకస్మికంగా స్లో స్లోగా ఒక్కొక్కటి కూడా చాలా ప్రశ్నార్థకంగా మారడం, ఇబ్బందులకు గురవ్వడం, ఆగిపోవడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆరోగ్య సమస్య అనేది స్టార్ట్ అయింది, నిద్ర పట్టడం లేదు. ఈ ఆరోగ్యం వల్ల ఎవరినైనా డాక్టర్ని కన్సల్ట్ అవుతూ ఉంటే డాక్టర్స్ ఏమో అంతా బాగానే ఉంది, నథింగ్ టు వరీ అని అంటున్నారు. కానీ రోజు రోజుకి సమస్యలు పెరుగుతున్నాయే కానీ తగ్గట్లేదు. ఇటువంటివన్నీ కూడా ఆయన చెప్పుకొచ్చాడు. అయితే ఆయనకి తెలిసిన ఆయన ఏమన్నాడంటే, నీకు అంతా బాగానే ఉంది కదా, సడన్గా ఇలా డౌన్ఫాల్ ఎందుకు అవుతుంది, సడన్గా ఇంత మెంటల్ డిస్టర్బెన్స్ ఎందుకు వస్తుంది, సడన్గా మీ ఇల్లు ఇలా అందవిహీనంగా కళావిహీనంగా ఎందుకు తయారవుతుంది, మేబీ ఎవరైనా ఓర్వలేక ఏదన్నా చెడు ప్రయోగం చేయించారేమో అనేటువంటి సందేహాన్ని ఇతనికి చెప్పినప్పుడు ఇతను మా ఫ్రెండ్ని కన్సల్ట్ అవ్వడం అనేది జరిగింది. కానీ అతని సందేహం ఏంది అంటే, నేను ఏ చీమకు కూడా హాని చేయలేదు, నాకెవరు ఇలా చేస్తారు అనేది అతని యొక్క పెద్ద సందేహం. అయితే అతనికి ఇంకో సందేహం కూడా ఉంది, ఇది జస్ట్ కర్మ వల్ల కలుగుతున్నటువంటి కష్ట నష్టాలా, లేదు అని అంటే నిజంగానే ఎవరైనా చేయించారా? సో ఈ విషయాన్ని తెలుసుకోవడానికి మా ఫ్రెండ్ని కన్సల్ట్ అవ్వడం అయితే చేశాడు. ఇప్పుడు నిజంగానే ఆయనకు వచ్చిన సందేహంలానే అసలు నిజంగా ఈ బ్లాక్ మ్యాజిక్, చేతబళ్ళు ఇలాంటివన్నీ నిజమేనా, లేకపోతే ఇది జస్ట్ ఒక గ్రహ ప్రభావం వల్ల లేకపోతే కర్మ బాధల వల్ల వచ్చేటువంటి సిచ్యువేషన్సా? హలో అందరికీ, welcome to Astrolord Telugu. ఈరోజు మనం ఈ టాపిక్ మీదే మాట్లాడుకోబోతూ ఉన్నాము. అయితే ముఖ్యంగా ఫస్ట్ నేను చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, రెండింటికి అవకాశం ఉంది, రెండింటికి కొంచెం సిమిలారిటీస్ ఉన్నాయి. ఎందుకు అంటే ఈ బ్లాక్ మ్యాజిక్స్ అయినా ఇవన్నీ కూడా ఏంది అని అంటే, ముఖ్యంగా Saturn, అలాగే Mars, అలాగే Moon, అలాగే రాహు. సో శని, రాహు, Kuja, Chandra ఈ నాలుగిటి మీద బేస్ అయి ఉంటుందన్నమాట. ఓకే, సో నార్మల్గానే మనకి ఈ శనిగ్రహం అయినా కుజగ్రహం అయినా ఏవైతే ఉన్నాయో అవి న్యాచురల్ మెలఫిక్స్. అవి వచ్చినప్పుడు అందరూ కష్ట నష్టాలు పడుతూ ఉంటారు. అయితే బ్లాక్ మ్యాజిక్కి కూడా ఎక్కువ యాక్టివేషన్ ఇచ్చేది ఈ రాహు, శని, Kuja వీళ్ళే. కాబట్టి సిమిలారిటీస్ ఉంటాయి. కానీ ఇవి యాక్టివ్ అయిన ప్రతిసారి ఎవరో ఒకరు ఏదో చేసేసారనేది కాదు. అలాగే నిజంగా ఏదైనా ప్రయోగం జరిగినప్పుడు అది జస్ట్ గ్రహ ప్రభావమేలే, అంతకు మించి అక్కడేమీ లేదులే అనేది కూడా మనం అనుకోవడానికి లేదు. సో విషయానికి కనుక వెళ్ళినట్లయితే ఈ నాలుగు గ్రహాలు ఏవైతే చెప్పానో వీటితో పాటు ఇంకొక కంటికి కనిపించని తమిళనాడు రాష్ట్రాలలో ఎక్కువగా జ్యోతిష్కులు వాడేటువంటి ఇంకో మెథడ్ ఏంటి అంటే మాంది.
సో ఈ మాంది ఎక్కడుంది అనేది కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే ఇది చాలా ప్రముఖమైనటువంటి పాత్ర అనేది పోషిస్తుంది, ఎస్పెషల్లీ ఇలాంటి ప్రయోగాలు జరిగినప్పుడు, లేదంటే వాటిని సూచించడం కానివ్వండి, లేదు అంటే వాటిని తెలియజేయడం కానివ్వండి, లేదంటే ఎక్కడి నుంచి జరిగింది, ఎవరి వల్ల జరిగింది, ఇటువంటివి చెప్పడానికి కానివ్వండి, ఈ మాంది అనేది చాలా ముఖ్యమైనటువంటి పాయింట్, మెయిన్ పాయింట్ అది. సో ఎప్పుడైతే ఈ శని కుజులు మాందితో కలిసి ఉంటారో, లేకపోతే శని రాహువులు మాందితో కలిసి ఉంటారో, లేదా Kuja రాహువులు మాందితో కలిసి ఉంటారో, సో ఇలాంటి సిచ్యువేషన్స్లో ప్రయోగము పరప్రయోగము జరిగింది అంటే బ్లాక్ మ్యాజిక్స్ లాంటివి మీ మీద జరగడానికి అవకాశం అనేది అది కల్పిస్తూ ఉంటుంది. దానితో పాటుగా దశ కూడా వచ్చి, అంటే మీ పాస్ట్లోనో మీకు 1 year back, లేకపోతే 6 months back, లేకపోతే రీసెంట్గానో, లేకపోతే ప్రజెంటో ఏదో ఒకటి అంతర్దశ మహద్దశలు అవే పడ్డాయి అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ రాహులు శని అంతరం, సో ఇట్లాగా అలా పడ్డాయి అనుకోండి, అప్పుడు అవి హైలీ యాక్టివ్ అవుతాయి, అంటే మిమ్మల్ని చాలా వల్నరబుల్ చేస్తాయి, అంటే వీక్ చేసేస్తాయి. సో వీక్ చేసేసినప్పుడు ఎవరైతే ఈ పరప్రయోగాలు ఎవరైనా చేస్తే ఇన్కేస్ ఆ టైంలో అలాంటి దశ కూడా వచ్చినప్పుడు చేసేటువంటి అవకాశాలు కలిగి ఉంటుంది. కాబట్టి చేసినట్లయితే దాని యొక్క ప్రభావం అనేది చాలా విజిబుల్గా, అంటే చాలా కంటికి కనిపించేస్తుంది ఆ తేడా అనేది. సో ఆ రకంగా మనం చెప్పచ్చు. అయితే దశలు కూడా చూసుకోవాలి, ముఖ్యంగా మాంది చూసుకోవాలి. అయితే ఈ మాంది ఏ ఇంట్లో ఉంది అనేది అత్యంత ముఖ్యమైనటువంటిది. ఈ మాంది ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10వ ఇంట్లో ఉందనుకోండి, తండ్రి గారి కుటుంబ సభ్యులు చేశారని చెప్పచ్చు. లేదు ఒక 7వ ఇంట్లో ఉంది, మీ భార్య లేదా మీ భర్త వాళ్ళ కుటుంబము లేకపోతే వాళ్ళు చేశారని చెప్పడానికి అవకాశం అనేది ఉంటుంది. 4వ ఇంట్లో ఉంది, మీ తల్లిగారి మీద జరగచ్చు, లేదా మీ ఇంట్లో వాళ్ళు మీ కుటుంబీకులే చేయొచ్చు. 2వ ఇంట్లో ఉన్నా కూడా కుటుంబీకులు చేయొచ్చు. ఓకే, 3వ స్థానంలో ఉన్నప్పుడు మీ సోదరులు లేదంటే సోదరు మీ తర్వాత పుట్టిన వాళ్ళు, వాళ్ళు మీ మీద చేసేటువంటి అవకాశం. ఓకే, ఒకవేళ అష్టమ స్థానంలో ఉంటే ఎవరో మీకు తెలియని వ్యక్తి, లేకపోతే మీ స్పౌస్ అంటే మీ భార్య మీ భర్త యొక్క కుటుంబ సభ్యులు వీళ్ళు చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఇట్లాగా మాంది ఎక్కడ ఉంది అనేది ఒక ముఖ్యమైనటువంటి పాయింట్. దానితో పాటుగా ఆ మాందిని రాహు, శని లేదంటే Kuja వాళ్ళకి స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి కదా, ప్రత్యేక దృష్టులు. సో ఈ ప్రత్యేకమైనటువంటి దృష్టులతో కనుక చూస్తూ ఉంటే డెఫినెట్లీ అక్కడ పరప్రయోగం జరగడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది అనేది అర్థం. దానితో పాటుగా ఆ దశలు కూడా కనుక యాక్టివేషన్లో మీకు రీసెంట్గా యాక్టివ్ అయినా, లేకపోతే ప్రజెంట్లో యాక్టివ్ అయినా, లేదు అంటే few months back, year back active అయినా కూడా జరిగింది అనడానికి అవకాశం ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పచ్చు. దాంతోపాటుగా లగ్నాధిపతి గనక వీళ్ళ వల్ల లేకపోతే మాందీతో కలిసిన లగ్నాధిపతో ఇలా ఉంటే ఖచ్చితంగా అక్కడ ఈ పరప్రయోగం అనేది జరిగిందని చెప్పడానికి కొద్దిగా ఎక్కువగా గట్టిగా చెప్పేటువంటి అవకాశం అనేది ఉంటుంది. దాంతోపాటు Chandra, సో Chandra కూడా కనుక రాహుతో కలిసి ఉన్న, శనితో కలిసి ఉన్న, లేకపోతే మాందితో కలిసి ఉన్న అగైన్ వీళ్ళు ఎక్కువగా మానసికంగా డిస్టర్బ్ అయిపోతారు పరప్రయోగం వల్ల. ఫిజికల్గా కంటే కూడా మానసికంగా. కొందరు చూడండి, పరప్రయోగం జరిగినప్పుడు కొందరు ఎలా ఉంటారంటే ఫిజికల్గా నష్టపోతారు. అంటే ఆరోగ్యం పోతుంది, మనిషి సన్నగా అయిపోతారు, వీక్గా అయిపోతారు, శక్తి లేకుండా పోతారు. సో ఇదంతా అవుతుంది. అదే Moon బేస్డ్ కనుక జరిగిందనుకోండి, అంటే రాశి మీద వీటన్నిటి దృష్టి ఉండడము, రాశిని ఇవన్నీ కూడా ప్రభావం చేస్తూ ఉండడం కనుక జరిగిందనుకోండి, వాళ్ళు మెంటల్గా డిస్టర్బ్ అవుతారు. సో ఇట్లాగా కూడా మనం చెప్పచ్చు. బ్లాక్ మ్యాజిక్ అనేది ముఖ్యంగా ఈ కాంబినేషన్స్, అతి ముఖ్యంగా మాంది. సో ఇవి ఉన్నప్పుడు మనం పరప్రయోగానికి అవకాశం ఉంటుంది అనేది ఫస్ట్ పాయింట్ మనం ఒక రాక్ సాలిడ్గా చెప్పచ్చు. సో అది ఈరోజు మీరు ఒక విషయాన్ని, కొత్త విషయాన్ని తెలుసుకున్నారని అనుకుంటున్నాను. క్వాలిటీ ఎలా ఉందో చెప్పండి, నాకు కూడా తెలీదు. సో మీకు బాగానే వినపడుతుంది అంటే దీంతో కంటిన్యూ చేస్తా, లేకపోతే ఇంతకు ముందులాగే చేస్తాను. సో అది thank you so much for watching. Thank you. నమస్తే. జై హింద్.